Nara Lokesh బాబువి అహంకారపూరిత మాటలు. అధికారాన్ని చేజిక్కించుకున్న ఏ రాజకీయ నాయకుడు కూడా పర్మనెంట్ కానే కాదు. కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే ప్రజలు వాళ్ళకి అధికారం ఇస్తారు. అధికారం ఇచ్చేది ప్రజల ఆస్తుల్ని కాపాడడానికి, ప్రజలకు రక్షణ కల్పించడానికి. ప్రజల ఆస్తుల్ని కాపాడాల్సిన రాజకీయ నాయకులు నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను, నా ఇష్టం వచ్చిన వారికి భూములు ఇచ్చేస్తాను, తొంభై తొమ్మిదికి పైసలకే కాదు ఫ్రీగా కూడా భూములు ఇచ్చేస్తాను అని Nara Lokesh బాబు ఏదైతే మాట్లాడుతున్నాడో అవి అహంకారపూరిత మాటలు. సొంత నిర్ణయాలు రాజకీయ నాయకులకు తీసుకునే హక్కు లేదు. ప్రభుత్వ ఆస్తుల్ని విచ్చలవిడిగా దారాదత్తం చేసే హక్కు రాజకీయ నాయకుడికి లేదు. రాజకీయ నాయకులు ప్రజలకు జవాబుదారే కానీ ప్రజల ఆస్తులను కాపాడడానికి రక్షకులే కానీ మీ ఇష్టానుసారం ప్రభుత్వ ఆస్తుల్ని విచ్చలవిడిగా ఇచ్చేస్తాను అంటే ప్రజలు ఊరుకోరు. లోకేష్ బాబు గారు ఏం మాట్లాడారో ఒక్కసారి విన్న తర్వాత క్లుప్తంగా రెండే రెండు క్వశ్చన్లు ఆయన్ని అడగాల్సి వస్తుంది. అవి కూడా ముందుగా మీరు లైక్ చేసి మన గొంతును ప్రజల్లోకి పంపించండి. రాజకీయాలలో తప్పు చేస్తున్న, అహంకారపూరిత మాట్లాడుతున్న రాజకీయ నాయకులకి ఖచ్చితంగా ప్రజల తరఫున ప్రజల గొంతు ఖచ్చితంగా వినపడాలని కోరుకునే వ్యక్తిని. రాజకీయాలు ఎవరూ కూడా పర్మనెంట్ కానే కాదు. అధికారం ఇస్తే అధికారం పర్మనెంట్ కానే కాదు. వాళ్ళకి ఐదు సంవత్సరాల కాల పరిమితి. ఐదు సంవత్సరాల్లో ప్రజలకు వాళ్ళు ఏం చేస్తారో తర్వాత వాళ్ళ నిర్ణయాలపైన ప్రజలు వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి Nara Lokesh బాబు ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి మనం విని మళ్ళీ చర్చించుకుందాం.
సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు కానీ తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వడం అనేది అనేది ఒక ఒక ప్రశ్న వస్తుంది సార్ రైతులు.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే గజాన్ని కాదు ఎకరంగా మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి? ఎందుకంటే మేము ఉద్యోగాలు కల్పించడానికి ఉన్నాం ఇక్కడ. వాళ్ళ ఐదు సంవత్సరాల్లో చేయలేంది మేము పద్దెనిమిది నెలలు చేసాం. ఈరోజు కాగ్నిజెంట్ ఎందుకు వచ్చిందండి? టీసీఎస్ ఎందుకు వచ్చింది? గూగుల్ ఎందుకు వచ్చింది? ఇన్సెంటివ్స్ తో పాటు భూమి కూడా తక్కువ ధరతో మేము అందిస్తున్నాం. అందుకే వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఈ రోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో పోల్చితే ఇన్వెస్ట్మెంట్స్ లో ఆంధ్ర రాష్ట్రం number one, twenty five percent వచ్చింది. దాని తర్వాత రాష్ట్రం దాదాపు ఏడు పది శాతం అని ఎన్నుకుంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి నిన్న మీటింగ్ లో చెప్పాను, sir we will celebrate when it is fifty percent.
ఫిఫ్టీ పర్సెంట్ అని మీరు గమనించండి. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, అంటే ఇచ్చాపురం టు కుప్పం పెట్టుబడులు తీసుకొస్తున్నాం. Decentralised development, cluster based approach అనేది మేము చేస్తున్నాం.
అహంకారపూరిత మాటలు అవి లోకేష్ బాబు గారు. పెట్టుబడులు రాలేదు, బొంద రాలేదు. వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా పద్ద పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. వీళ్ళన్నట్లు పెట్టుబడులే కానీ వీళ్ళు తీసుకొచ్చి ఉంటే ఈ పాటికి ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా, ఆంధ్రప్రదేశ్లో ఏ నిరుద్యోగి కూడా బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, ముంబాయి విదేశాలకు వెళ్లాల్సిన అవసరమే ఉండేది కాదు. వీళ్ళు చెప్పినట్లు మేము పెట్టుబడులు తీసుకొస్తున్నాం, పెట్టుబడులు తీసుకొస్తున్నాం. గతంలో కూడా Chandrababu Naidu ఎన్నో అబద్ధాలు చెప్పాడు. పెట్టుబడులే వచ్చుంటే, కంపెనీలే వచ్చుంటే ఈ పాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండేది, రాష్ట్రం కంపెనీలతో కలకలలాడిపోయి ఉండేది. ఏ పెట్టుబడులు రాలేదు, ఏ ఏ ఇన్వెస్ట్మెంట్ కూడా ఆంధ్రప్రదేశ్కి రాలేదు. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగంలో నంబర్ వన్ కానే కాదు. మన రాష్ట్రంతో పోల్చుకుంటే చెన్నై, హైదరాబాదు, బెంగళూరు, ముంబై అగ్రస్థానంలో ఉంటాయి పారిశ్రామిక రంగంలో. ఏపీ ఎట్లా అగ్రస్థానంలో ఉంది? మన రాష్ట్రం నుండి నిరుద్యోగులు ఉద్యోగము స్వామిరంగా అని చెప్పేసి హైదరాబాదుకు, బెంగళూరుకు, ముంబైకి, విదేశాలకు పారిపోతున్నారు ఉద్యోగాల కోసం. అబద్ధాలు చెప్పడం దేనికి? ఐదేళ్లలో చేయలేంది మీరు పద్దెనిమిది నెలల్లో చేశారా? జగన్మోహన్ రెడ్డి కేవలం రెండు నెలల్లోనే ప్రభుత్వ ఉద్యోగాలు లక్ష ముప్పై ఆరు వేలు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా రెండు లక్షల అరవై వేల మందికి ఆయన ఉద్యోగాలు ఇచ్చాడు. ఆ విషయం మీకు తెలియకపోతే తెలుసుకోండి Nara Lokesh బాబు గారు. ప్రభుత్వ ఉద్యోగాలు లక్ష ముప్పై ఆరు వేలు సచివాలయ వ్యవస్థలోనూ ఒక గ్రామానికి ఒక సచివాలయంలో పది మంది ఉద్యోగస్తులను, ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని ఆయన నియమించడం జరిగింది. ఆయన అధికారంలోకి వచ్చిన కేవలం రెండు నెలల్లో. వైద్య రంగంలో ఆయన యాభై మూడు వేల ఉద్యోగాలు ఆయన క్రియ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ కార్మికులను యాభై మూడు వేల మందిని ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికులను పదివేల మందిని ఆయన పర్మనెంట్ చేయటం జరిగింది, జీవో ఇష్యూ చేయటం జరిగింది. దాంట్లో కొన్ని కొంతమందికి అయ్యింది, కొంతమందికి కాలేదు. అది వాళ్ళ తప్పు, అది ఎంప్లాయీస్ తప్పు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదు అని అబద్ధాలు చెప్పకండి. మీరంటున్న గూగుల్ డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది. మీరంటున్న కాగ్నిజెంటు టీసీఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది. మీరేమీ తీసుకురాలేదు ఇప్పుడు వరకు. అహంకారపూరిత మాటలు మీరు మాట్లాడటం తప్పు. మీ సొంత ఆస్తులు హెరిటేజ్ కంపెనీని ఉచితంగా ఇచ్చేసేయండి అందరికీ. హెరిటేజ్ ఫుడ్స్ అంతా కూడా పాలకోవా, పాలు ఉచితంగా ఇవ్వండి ప్రజలకి. ఎవరు వద్దన్నారు? ప్రభుత్వ ఆస్తులని, ప్రభుత్వ ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెడతాం, మా ఇష్టం అనటం అది అహంకారపూరిత మాటలే. మీ ఇష్టం అనడానికి వీల్లేదు, ప్రజల్ని అడగాలి.
ప్రజలకు మీరు జవాబుదారి. మీ ఇష్టం ఎలా అవుతుంది Nara Lokesh బాబు గారు? ప్రజల ఆస్తులు మీ ఇష్టం ఎలా అవుతాయి? తొంభై తొమ్మిది పైసలకే ఊరు పేరు లేని ఉర్సా కంపెనీకి, దొంగ కంపెనీ అయిన లూలు మాల్ సంస్థకు, ఇటువంటి కంపెనీలకు మేము వేల కోట్ల ఆస్తులు, విలువైన ఆస్తులు ఇచ్చేస్తామంటే ప్రజలు ఎవరు ఊరుకోరు. మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన భూముల్ని ఉర్సాకా లాంటి ఊరు పేరు లేని ఐటీడీపీ పార్టీ కార్యకర్తకి ఇచ్చేస్తారా? ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు ఉర్సా కంపెనీకి. అటువంటి కంపెనీలకు ప్రభుత్వ విలువైన భూముల్ని ఇచ్చేస్తానంటే ప్రజలు ఊరుకోరు, తప్పు పడతారు మిమ్మల్ని. పదిహేడు మెడికల్ కాలేజీలను మేము ప్రైవేటు పరం చేసేస్తాం, ప్రైవేటు వ్యక్తులకు వేల కోట్ల ఆస్తి దా దారాదత్తం చేసేస్తామంటే ప్రజలు ఊరుకోరు, ప్రజలు క్షమించరు. మీ ఇష్టం కాదు, ప్రభుత్వ ఆస్తుల్ని మీరు కాపాడాలి. మీకు అధికారం ఇచ్చింది కేవలం ఐదు సంవత్సరాలకే. ఐదు సంవత్సరాల అధికారం ఇస్తే మేము ప్రభుత్వ ఆస్తులన్నీ ఉచితంగా అందరికి ఇచ్చేస్తాము మీ ఐదేళ్లలో, నా ఇష్టం నా ఇష్టం అన్న అనడానికి మీరెవరు? అది చాలా తప్పు లోకేష్ బాబు గారు. మీరు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీరు మాట్లాడిన మాటలపై మీ ఆస్తులు కాదవి, హెరిటేజ్ కంపెనీ కాదు ప్రభుత్వ ఆస్తులంటే. ప్రభుత్వ ఆస్తులంటే ప్రజల తరఫున ప్రజలు పన్నులు కట్టి వాళ్ళ చెమటోర్చి వాళ్ళు కష్టపడి పన్నులు కడితే వాళ్ళ ఆస్తులకు మీరు జవాబుదారు మాత్రమే. ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా ప్రజల ప్రజల తరఫున మీరు ప్రతినిధులు, ప్రజలకు మీరు సేవకులు మాత్రమే. ఇష్టం వచ్చినట్లు ఆడాలనుకుంటే ప్రజలు తిరగబడతారు, రోడ్లపైకి వస్తారు. ప్లీజ్ అహంకారపూరిత మాటలు మాట్లాడకండి. దయచేసి మంచి పరిపాలన చేయండి. మీ ఆస్తులైతే ఉచితంగా ఇవ్వరుగా, మీ ఆస్తులు మీరు ఎలా కాపాడుకుంటారో ప్రభుత్వ ఆస్తులు కూడా అలా కాపాడమని మేము అడుగుతున్నాం. మీరు మా ముఖ్యమంత్రి కొడుకు, మీరు విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, మీరంటే మాకు గౌరవం ఉంది. అలా పొగరుగా మాట్లాడకండి ప్లీజ్. ప్రజలు మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.